Hi friends, welcome to P K R Wonders. ఇప్పుడు మీరు చూస్తున్నది భారతదేశంలోని అతిపెద్ద ఏకశిల వినాయక విగ్రహం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ విగ్రహం తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం Avancha గ్రామం నందు కలదు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ విగ్రహం యొక్క ఎత్తు ముప్పై అడుగులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. మొత్తం తిరిగి చూపిస్తాను, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ విధంగా చాలా ఫేమస్ ఫ్రెండ్స్ ఇది, అనేక మంది సందర్శిస్తుంటారు. కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఖచ్చితంగా ఈ విగ్రహ దీని గురించి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వన్ మార్క్ వస్తుంది. ఈ విగ్రహం అనేది పన్నెండవ శతాబ్దం చెందినది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పక్కన ఇనుప నిచ్చెన, ఈ విగ్రహాన్ని కడగడానికి ఇనుప నిచ్చెన. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ విగ్రహాన్ని పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన తైలపుడు తైలపుడు అనే రాజు చెక్కాడు ఫ్రెండ్స్. ఈ విగ్రహం ఈ విగ్రహాన్ని ఐశ్వర్య గణపతి అని కూడా అంటారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చాలా ప్రకృతి, ప్రతి ఒక్కరు చాలామంది సందర్శిస్తుంటారు, చాలామంది యూట్యూబ్లో పెట్టే ఉంటారు. కానీ ఒకసారి దీని గురించి చరిత్ర తెలవాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను. చూడండి friends. Please like and subscribe friends.